సత్యా, ఓ సత్యా,
ఆ వస్తున్నా.
రా ఇలా కూర్చో. ఇగో రేపటి ప్రోగ్రామ్ ఇది. ఇగో వీళ్ళని కలుద్దాం రేపు, ఇది ఎక్స్ప్లెయిన్ చేద్దాం, ఇది మాట్లాడదాం, ఓకేనా? ఇగో ఇది. ఉమ్, ఇదేంది బండరాయలో కూర్చున్నది? సత్య, ఓ సత్య,
మ్మ్.
ఉమ్, పిలుస్తాడే సప్పుడు చేయకుండా ఊ అంటావేందే?
మీరేగా రాయిలా కూర్చోమన్నారు.
ఆ, నేనెప్పుడన్నా నేను రాయిలా కూర్చోమని?
నేను రాగానే మీరు ఏమన్నారు గుర్తు చేసుకోండి.
రా ఇలా కూర్చో, రా ఇలా కూర్చో.
అయిపోయి.
ఓ తింగరదానా, రాయిలా కూర్చో అంటే అచ్చు కూర్చునుడే, కదలకుండా బండలా కూర్చునుడు కాదే.
<laughs> No, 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 no. <laughs>